Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా డబ్బులు మరో రెండు రోజుల్లో నేరుగా రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. కాకపోతే ఈ రెండు లక్షల మంది రైతులను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ మీటింగ్లో కూడా తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాల్లో జమ కాబోతున్నాయి. కాకపోతే జనవరి ముప్పై ఒకటిలోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఆధార్ లింక్ చేసుకుని, వేసిన పంటలన్నీ కూడా ఈక్రాప్ చేసుకుని, ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. ఇలా పత్రాలను అనేది కూడా కలిగి ఉండి ఖచ్చితంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటించి నేరుగా డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి. కాబట్టి ఆ తేదీనే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా తొలి విడతగా జమ చేయబోతున్నారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోలేదో ఆ రైతులందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ.